సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం PACS పరిధిలో 45 మంది రైతులకు రుణమాఫీ కాలేదని ఆందోళన చేపట్టారు. సొసైటీ కార్యాలయానికి తాళం వేసి రైతులు నిరసన వ్యక్తం చేశారు. CEO తమ పేర్లను ఆన్లైన్లో నమోదు చేయకపోవడం వల్ల తమకు రుణమాఫీ జరగలేదని ఆరోపించారు. కోదాడ రూరల్ CI Rajitha Reddy ఘటనా స్థలానికి చేరుకుని 11 మంది రైతులను పోలీసులు స్టేషన్కు తరలించారు. న్యాయం కోసం వస్తే పోలీస్ స్టేషన్కు తరలించమేంటని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
మేము గత సంవత్సరం జూలై ఆగస్టు నెలలో ఈ రుణమాఫీ తీసుకున్నామండి. అయితే జూలై ఆగస్టు నుంచి తీసుకుంటే మన ప్రభుత్వం ప్రకటించినటువంటి డిసెంబర్ 9 కట్ ఆఫ్ కంటే ముందే మేము అందరం కూడా తీసుకున్నాం. అయినా కానీ వీళ్ళు ఏం చేశారంటే CEO and సిబ్బంది వీళ్ళు కనీసం మా యొక్క ఇన్ఫర్మేషన్ ఆన్లైన్ చేయలేదు. వీళ్ళు ఆన్లైన్ చేయకపోగా ఏమంటారంటే మాకు సంబంధం లేదండి, వీళ్ళు డైరెక్ట్ DCCB నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు, మాకు సంబంధం లేదని చెప్పాడు. సో అసలు అది ఎలా పాసిబుల్ అవుతుంది? నువ్వు ఆన్లైన్ చేయకుండా DCCB నుంచి ఎలా తీసుకుంటారని నేను గట్టిగా అడిగితే మేం కాదండి, కోదాడ బ్రాంచ్ వాళ్ళు NDCCB వాళ్ళు ఆన్లైన్ చేయలేదని చెప్తున్నారు. అతని దగ్గరికి వెళ్తే మాకు సంబంధం లేదండి, మీ యొక్క PSCS Chilukuru వాళ్ళే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని వాళ్ళు చెప్తున్నారు. దీనికోసం నేను సూర్యాపేట కలెక్టరేట్ నాటిని 40 మంది రైతులు గ్రీవెన్స్ లో పోయి రిపోర్ట్ చేశాం. అతను సంబంధిత DCO గారికి ఆదేశాలు ఇచ్చారు. ఆ DCO గారు 2 రోజులు మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తామని చెప్పారు. 2 వారంలో అయినా కానీ మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.